సంవిధాన్ హత్యా దివస్పై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు వింటారు. దేశ ప్రజాస్వామ్య చరిత్రలో ఓ చీకటి అధ్యాయాన్ని గుర్తు చేసే రోజు జూన్ 25. 1975 జూన్ 25 అర్ధరాత్రి నుండి జూన్ 26 ఉదయం సమయంలో దేశంలో అత్యవసర పరిస్థితిని విధించారు. భారత పార్లమెంటరీ చరిత్రలో ఈ ఘటన ఎప్పటికీ గుర్తుండిపోతుంది. 50 ఏళ్ల కిందట ఇదే రోజు జరిగిన ఈ సంఘటన వల్ల ప్రజాస్వామ్యం ఎంత విలువైనదో దేశం గుర్తించింది. ప్రజాస్వామ్య మూలాలు, వ్యక్తిగత స్వేచ్ఛలను కట్టడి చేసిన అత్యవసర పరిస్థితిని గుర్తు చేసుకుంటూ నేటి తరానికి తెలియజేసేలా కేంద్ర ప్రభుత్వం జూన్ 25ను సంవిధాన్ హత్యా దివస్, రాజ్యాంగ హత్యా దినంగా ప్రకటించింది. సరిగ్గా 50 ఏళ్ల క్రితం అప్పటి ప్రధానమంత్రి తన పదవి రక్షణ కోసం రాష్ట్రపతిని ఆశ్రయించి దేశంలో అత్యవసర పరిస్థితిని ప్రకటించిన దుర్ఘటన భారత రాజ్యాంగ చరిత్రలో ఎప్పటికీ మరిచిపోలేని ఘటనగా మిగిలిపోయింది. ప్రజాస్వామ్యాన్ని అణిచివేసే ప్రయత్నాలపై ఆ సమయంలో ప్రజలు ఉమ్మడి పోరాటం నిర్వహించగా 1977లో జరిగిన ఎన్నికల్లో అప్పటి ప్రధానమంత్రి ఓడిపోయారు. ప్రజాస్వామ్య పరిరక్షణలో ప్రజల సంకల్పానికి ఇది నిదర్శనంగా నిలిచింది. ఈ నేపథ్యంలో ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రతి ఏడాది జూన్ 25ను సంవిధాన్ హత్యా దినంగా పాటిస్తోంది. 1975 అత్యవసర పరిస్థితిని ఎదుర్కొన్న వారందరినీ స్మరించుకుంటూ ప్రతి భారతీయుడిలో వ్యక్తిగత స్వేచ్ఛ, ప్రజాస్వామ్య రక్షణపై అవగాహన కల్పిస్తుంది. హింసను ఎదుర్కొన్నప్పటికీ ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడానికి పోరాడిన లక్షలాది మంది స్ఫూర్తిని గౌరవించడమే సంవిధాన్ హత్యా దివస్ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం. 1975లో అప్పటి ప్రధానమంత్రి అలహాబాద్ హైకోర్టు తీర్పుతో తన పదవికి ముప్పు పొంచి ఉందని భావించి సర్వోన్నత స్థాయిలో చర్చలు జరిపారు. సుప్రీంకోర్టు షరతులతో కూడిన స్టే ఇచ్చినప్పటికీ ఆందోళన నుంచి బయటపడలేకపోయారు. ఈ నేపథ్యంలో తన పదవిని కాపాడుకోవాలని రాష్ట్రపతిని ఆశ్రయించి దేశవ్యాప్తంగా అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. జూన్ 25 అర్ధరాత్రి Akashvani ద్వారా దేశ ప్రజలకు ఈ వార్తను తెలియజేశారు. ఇలా భారత ప్రజాస్వామ్య చరిత్రలో ఒక అత్యవసర పరిస్థితి మొదలైంది. ఆ సమయంలో పత్రికలపై కఠినమైన నియంత్రణలు, మీడియాపై సంక్షిప్తాధికార పాలన ప్రారంభమైంది. కేంద్ర ప్రభుత్వంలో అధికారం పూర్తిగా కేంద్రీకృతమైంది. జయప్రకాష్ నారాయణ్, ఎల్కే అద్వానీ, అటల్ బిహారీ వాజ్పేయి, మొరార్జీ దేశాయి వంటి నాయకులను జైళ్లకు పంపారు. దేశమంతటా నియంత్రణా పద్ధతులతో పాలనను విస్తరించింది. దీంతో ప్రజల వాక్ స్వేచ్ఛను కోల్పోయారు. ప్రజలు భయాందోళనల మధ్య జీవించాల్సి వచ్చింది. ఇదంతా భారత ప్రజాస్వామ్య చరిత్రలో ఒక మచ్చలా నిలిచిపోయింది. ఈ విధంగా దాదాపు 18 నెలల పాటు కొనసాగిన అత్యవసర పరిస్థితికి 1977లో అడ్డుకట్టపడింది. జనవరిలో జరిగిన ఎన్నికలలో అధికార పార్టీ ఓడిపోయింది. జనతా పార్టీ విజయం సాధించి కేంద్రంలో అధికారాన్ని చేపట్టింది. ప్రజాస్వామ్య పరిరక్షణకు ప్రజలు ఇచ్చిన సమాధానమది. ఏమైనప్పటికీ దేశంలో అత్యవసర పరిస్థితి భారత రాజకీయ చరిత్రలో ఒక మాయని చీకటి అధ్యాయంగా నిలిచిపోయింది. ఈ నేపథ్యంలో చరిత్రను మర్చిపోకుండా ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలనే ఉద్దేశంతో ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ప్రతి ఏడాది జూన్ 25న సంవిధాన్ హత్యా దివస్గా పాటిస్తోంది. మనల్ని పురోగమనంలో నిలిపి భారతీయ సంస్కృతి వారసత్వాలు ఎన్నటికీ సజీవంగా ఉంటాయన్న భరోసా కల్పించేలా ప్రజాస్వామ్యం పట్ల ప్రజల ఆకాంక్షను, సంకల్పాన్ని మరింత బలంగా వెల్లడించాలని చరిత్రలోని ఈ పుట మనకు తెలియజేస్తోంది. దేశ ప్రజాస్వామ్యాన్ని ఎల్లప్పుడూ అంతర్గత, బాహ్య ప్రమాదాల నుండి కాపాడాలనే దృఢ సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు సాగుతోంది. ప్రజల హక్కులు, స్వేచ్ఛల పరిరక్షణలో భారతదేశాన్ని తిరుగులేని ప్రజాస్వామ్య దేశంగా నిలిపింది. చరిత్రలోని చీకటి ఘట్టాలను భవిష్యత్ తరాలకు తెలిపేలా సంవిధాన్ హత్యా దివస్ను నిర్వహిస్తూ ప్రజాస్వామ్య విలువల పరిరక్షణలో ఎన్డీఏ ప్రభుత్వం తనదైన పాత్రను పోషిస్తోంది. వ్యక్తి స్వేచ్ఛ, ప్రజాస్వామ్య రక్షణ పట్ల బాధ్యతను ప్రతి భారతీయుడిలో కల్పించేలా సంవిధాన్ హత్యా దివస్ నిర్వహణ దోహదపడుతుంది. సంవిధాన్ హత్యా దివస్పై ప్రత్యేక కథనాన్ని ఇప్పటివరకు విన్నారు. వ్యాఖ్యానం సాయి సిస్లా. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.